నా ఇల్లు, నా ఇల్లు అన్నా, నా ఇల్లు అన్నా, బట్టలు గిన్నెలు అన్నీ ఉన్నాయన్న. మీటర్ ఒకటి పారేసింది. మీటర్ చూడండి అక్కడ
సామాన్లు, సిలిండర్లు మొత్తం అన్ని చేసుకున్నా మొత్తం చేసి రాత్రి రాత్రి కొలకపోతే ఏం చేయాలి సార్?
సామాన్లు అన్నీ ఉన్నాయన్నా, మొత్తం ఉన్నాయి, అన్నీ పోయినాయి అమ్మా. మా ఇంటి ప్రాణం బాగాలేదన్నా, నొప్పులు పెట్టుకున్నా. ఇంతకు ముందు కూడా మీతో వచ్చిందన్నా, కట్టుకున్నాం, బాగా కట్టుకున్నాము. ఎన్ని బాధలు వాడి కట్టుకున్నామన్నా. రాత్రి ఇప్పుడు అందరు చూసిండ్రు, వచ్చి ఆడపిల్ల బాధపడుతుందని అందరూ చూసిండ్రు. కన్న బాధలు పడి కట్టుకున్నాము. నేనేం చదువులమన్నా, మేము చదువుకోలేదు. కన్న కూలి పోతాము, కన్న దేశాలు తిరుగుతామన్నా. ఇల్లు కట్టుకుంటే ఇంత పని చేసేది. సిలిండర్ ఏదో పగిలిపోయింది అబ్బా, సిలిండర్ తీసుకుంటా, సామాన్లు తీసుకుంటా అంటే కూడా వినలేదన్నా, అట్లే కూలిపోయింది.
సామాన్లు తీసుకుంటున్నా కూడా లేదు.
అందరూ
పొద్దున్న తీసుకోకండి
ఎవ్వరు
సార్,
బయటికి రానియలేదు, ఇట్లా బయటికి లోపలికి వెళ్ళి ఇట్లా బయటికి రానిస్తలేరు. లోపల ఉన్నారని బయటికి
3 బస్సుల పోలీసు వచ్చింది సార్. అసలు ఇద్దరిని జమగానిస్తలేరు.
ఎవరిని రానియలేదు అన్న. అంగో సిలిండర్, సామాన్లు, ఆ దుప్పట్లు, బెడ్షీట్, మంచాలు, మొత్తం
రాత్రి తెల్లారు 1 గంట.
మంచాలు కూడా
మంచం గించం అన్ని లోపలనే ఉన్నాయి అన్న. చూడండి అన్న, మీడియా వాళ్ళు మీరు చూడండి.
సార్. తాళం అట్లనే ఉంది చూడండి.
తాళం
ఎలగట్టి బయట గుంజి అమాతం కులిపారు సార్.
అసలు ఎవరిని బయటకు రానియలేదు సార్. మేమే ఓనరు.
పానం బాగాలేదన్నా.
ఇంకోటి కరెంటు లేదంటే కూడా ఇద్దరిని పెట్టి కరెంటు కట్ చేసి ఇచ్చేస్తారు.
హాస్పిటల్ పోయినాం మేము, నిన్ననే హాస్పిటల్ పోయినాం అన్న.
ఇద్దరు కరెంట్ వాళ్ళని తోలుకొచ్చారు.
మొత్తం కరెంటు కట్ చేసి దీని కింద మీటర్ ఉంది మాకు.
మొత్తం కరెంట్ కట్ చేసి
మీటర్ కరెంటు బిల్లులు ఉన్నాయన్నా. దీని కింద మీటర్ ఉంది.
అరే ఆడ ట్రాన్స్ఫర్ కట్ చేపిస్తున్నారు, ఈ లైన్ కట్ చేస్తారు, గుంజుతున్నారు.
మీటర్ ఇట్లా తిప్పేయండి, ఈ బండ కిందనే ఉంది సార్ మీటర్. నా మీటరు ఈ బండ కిందనే ఉంది మీటరు. మీటర్ లేపాలి.
మెల్లగా జరగండి. ఎక్కడ అమ్మ అట్లా అమ్మా.
కన్నా
ఇగో ఇక్కడ కరెంట్ మీటర్ ఉంది. ఇంటికి నల్ల ఇచ్చినాము, స్తంభాలు వేసినాము, లైట్లు ఇచ్చినాము. జరగ భయ్ తీసి రోడ్ వేసినాం.
దూరం జరగండి, దూరం జరగండి. మాట్లాడండి సార్.
ఇగో రోడ్ వేసినాం, రోడ్ వేసినాము, లైట్లు ఇచ్చినాము, నీళ్లు ఇచ్చినాము, కరెంట్ మీటర్ ఇచ్చినాము. కరెంట్ మీటర్ కడుతుంది, ట్యాక్స్ కడుతుంది. ఇంత దౌర్జన్యం చెప్పండి.
అన్ని బిల్లులు కూడా ఉన్నాయన్న, అన్ని ఉన్నాయి. కరెంటు బిల్లులు ఉన్నాయి, అన్ని
అమ్మా ఇగో
మొన్న మీరు ఇచ్చిన పట్టాలు కూడా నాకు
ఉన్నాయి, ట్యాక్సీ బిల్లులు ఉన్నాయి.
ఇగో అమ్మా, ఇగో అమ్మా, నువ్వు భయపడకు. ఈ నష్టపరిహారం చెల్లించాలి, వాళ్ళే చెల్లించాలి. మీరు ఇక్కడే ఉండాలి, మీరు ఇక్కడే ఉండండి.
మీ ఆశీర్వాదం ఉండాలి, ఉంటామన్నా.
మీకేం వేరే లేదు కదా, మీరు ఇక్కడనే ఉండండి. ప్రభుత్వమే కట్టియాలి, లేదంటే మళ్ళీ మేము వస్తాం, మేము కట్టిస్తాం.
అన్నా దీనికి అప్పు చేసిన ఫారం కాడ పోయి కావు కూలి చేసుకుంటున్నా, ఆడ జీతం ఉన్నా, మొగుడు నేను ఇద్దరమన్నా.
మేము ఇల్లు కట్టుకున్నందుకు.
ఇల్లు కట్టుకున్నందుకు ముస్తులు కూడా కట్టలేకపోతున్నాము. 16,000 జీతం, పెళ్ళాం జీతం ఉన్నాం. శంషాబాద్ పట్నం అయింది ఫామ్ హౌస్ కాడ
సార్, ఇది పట్టా ఇచ్చిండ్రు.
జీతం ఉన్నామన్నా.
చెప్తే కూడా వినకుండా ఉదయం సార్ ఉంది అని చూపిస్తే కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అసలు చూడట్లేదు సార్. పట్టా ఎక్కడిది, నీకు ఎట్లుండొచ్చింది, ఇది చెల్లదు అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
అసలు చెల్లపోతే మీరు పట్టయ్యండి అని చెప్పండి, పేదోళ్ళే కదమ్మా.
గది మాకు
లేదంటే మీరే గవర్నమెంట్ ఇంకో పట్టియండి, మీ ఫోటోలు పెట్టియండి.
మాట్లాడారు.
ఇద్దరిని సమాధానిస్తలేరు సార్.